మనం కాంటెస్ట్ రన్ చేస్తున్నాం కదా, కాంటెస్ట్ రన్ చేస్తున్నాము.
అవును.
ఫైవ్ హండ్రెడ్ మెసేజెస్ చాలా వ్యూస్ వెళ్తున్నాయి, చాలామంది చూస్తున్నారు, కానీ పేరు, ఊరి పేరు, డిస్ట్రిక్ట్ నేమ్ ఇవ్వట్లేదు. అదొకటి మీరు చూసుకోండి. ఒకవేళ మీరు కాంటెస్ట్లో విన్ కావాలంటే మినిమం పది మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది ఫైవ్ హండ్రెడ్లో. ఈ ఫైవ్ హండ్రెడ్లో మీరు తొందరగా పూర్తి చేయండి. చాలా వీడియోస్ చెప్పాను నేను, కానీ ఎవరు వినియోగించుకుంటలేరు, చూసుకోండి. అలాగే ఇంకొకటి, ఫైవ్ హండ్రెడ్స్లో టెన్ మెంబర్స్ సెలెక్ట్ చేసి వారి వారి పరిధిలో ఎంతెంత మొబైల్ నెంబర్ ఇవ్వాలి, కొంతమందికి ఫ్రీ మొబైల్ నెంబర్ ఇవన్నీ ఉన్నాయి, మీరు చూసుకోండి ఒకసారి. దాని ప్రకారంగా ఇంకొకటి ఏంటంటే, పిల్లలకి అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదివే వారికి పిల్లల వరకు కన్సల్టేషన్ ఫ్రీ, సారీ కన్సల్టేషను నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు. ఎందుకంటే కన్సల్టేషన్ నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు ఏంటంటే, వీళ్లకు పిల్లలకి ఎందుకు ఇప్పుడు అని అనుకుంటున్నారు, కానీ వాళ్ళ మ్యా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా పేర్లు సరిగా పెట్టట్లేదు వాళ్ళు, దాని వలన మొండిగా తయారవుతున్నారు పిల్లలు, స్కూల్కి వెళ్లకుండా అట్లా తయారవుతున్నారు. తర్వాత వాళ్ళని జాయిన్ చేసే డేట్స్ ఉంటాయి, పిల్లల్ని జాయిన్ చేసే డేట్ ఆ ఇయర్ మొత్తం ఆ పిల్లలపైన ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇది కూడా చాలా అవసరము. మీ పిల్లల పేర్లు బాగున్నాయా బాగా లేవా, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది ఏంటన్నది క్లియర్గా తెలుసుకోవడానికి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు కన్సల్టేషన్ ఫీజు మాత్రమే. ఒకవేళ నేమ్స్ కానీ ఏదైనా బాగా లేకున్నా సరే, ఒకవేళ నేమ్ కరెక్షన్ ఏమైనా చేసుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా దానికి వేరే టైపు ఫీజు ఉంటుంది, అది చూసుకోండి. కన్సల్టేషన్లో మొత్తము వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి వాళ్ళు ఏంటన్నది తెలియజేస్తాను, చూసుకొని చేయించుకోండి. మనకు ఎందుకంటే చాలామంది, నేను నార్మల్గా ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్ నా కన్సల్టేషన్ ఫీజు అయితే పిల్లలకి ఎందుకు అంత పెట్టాలనే ఉద్దేశంతో చూస్తున్నారు కాబట్టి కొంచెం తగ్గించాను పిల్లల విషయంలో, చూసుకొని చేయించుకోండి.
అవును, సెటిల్ అయిన తర్వాత బాధపడడం కన్నా ఇప్పుడు కొంచెం జాగ్రత్త పడితే బాగుంటుంది.
ఇప్పుడే ముందే వాళ్ళకి బాగుందా బాగాలేదా జస్ట్ మీరు తర్వాత అయినా వాళ్ళకి పేమెంట్ టెన్త్ క్లాస్ వరకు, ఇప్పుడు అప్పుడే పుట్టిన పిల్లల నుంచి టెన్త్ క్లాస్ వరకు మనం వాళ్ళ పేర్లు మార్చుకునే ఇది ఉంది కాబట్టి టైం ఉంది.
అవును.
అందుకనే మీరు అప్పటి వరకు ఉన్న పిల్లల్లో మీ పిల్లల పేర్లు బాగున్నాయా లేదా అసలు ఏంటన్నది చూసుకొని మీరు చేసుకోవచ్చు. అయితే నెక్స్ట్ మన లైఫ్లో మంచి మొబైల్ నంబర్ కావాలి, అంతే. ఇక మొబైల్ నంబరు గ్యారంటీగా మనకు మారాల్సిందే. One four five six nine మీ మొబైల్ నంబర్లో ఉన్నాయా లేదా చూసుకోండి ఫస్ట్.
One four five six nine ఏ ప్లేస్లో ఉండాలి సార్?
అసలు ఎక్కడైనా ఉండొచ్చు దాన్ని, ఇంకా ఎండింగ్ మాత్రము సిక్స్ కానీ ఫైవ్ కానీ ఉండాలి అంతే.
ఓకే.
ఇంకా ఈ one four five six nine ఎక్కడున్నా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ సెకండ్ ప్లేస్లో ఫోర్ రావద్దు.
ఇది ఏంటంటే మీకు అందరికి
అంటే ఇంకొకటి కూడా అన్నారు మీరు, ఫైవ్ సిక్స్ ప్లేస్లో కూడా జీరో రావద్దు అని.
అవి రావద్దు, అది నేను నెక్స్ట్ దాంట్లో వస్తాయి, నేను ఎట్లా ఇచ్చేటప్పుడు ఇస్తాను. మనం పాత దాంట్లో ఎట్లా ఉన్నాయి నంబర్ ఇచ్చేస్తాం, నంబర్ ఇస్తాము.
మీరు ఇస్తారా సార్ వాళ్ళకి నంబర్?
అయినా పాత వీడియోలో క్లియర్గా ఉంది ఇంకా, ఎందుకంటే బ్రీఫ్గా చెప్దాం అనుకున్నాం కదా. ఇట్లా ఈ నంబర్స్ ఖచ్చితంగా ఉన్నాయో లేదో చూసుకోండి, లేకపోతే మీరు వెంటనే కాల్ చేయండి. కాల్ చేసి మీ నంబర్ ఎలా ఉందో ఏంటో కనుక్కోండి. తర్వాత నేమ్ అండి. నేమ్లో కూడా మన లైఫ్లో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ నేమ్ వల్ల కూడా ఇబ్బందులు పడుతుంటారు కొంతమంది రాజకీయంగా. తర్వాత ఏదైతే మన సినీ ఇండస్ట్రీలో పేర్లతో బాగా ముఖ్యం, అంటే ఫోన్ నెంబర్ కన్నా ఈ ఇండస్ట్రీలో పేర్లు వాళ్ళ పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని చెప్పేసి, ఇప్పుడు చిరంజీవి గారు అంటే ఆ పేరు చిరంజీవి గారు ఫోన్ నెంబర్తో ఏం కాదు కాబట్టి అందరికీ పరిచయం అయ్యే వాళ్ళు వీళ్ళు రాజకీయంగా ప్లస్ సినీ ఇండస్ట్రీలో మంచి డిపార్ట్మెంట్లలో కూడా ఇది ఉంటుంది. అందుకనే ఈ పేర్లు. తర్వాత బిజినెస్ నేమ్, బిజినెస్ నేమ్ కూడా చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకు అంటే బిజినెస్ నేము కరెక్ట్గా లేకపోతే మన లైఫ్ బిజినెస్ పరంగా కానీ ఇబ్బంది పెడుతుంది. ఆ తర్వాత టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. ఒక డేట్ కూడా బిజినెస్ కనుక ఒక మంచి డేట్ లేకపోతే మాత్రం ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది. ఆ డేట్ ఏంటి, తిథి బాగున్నా తేదీ బాగా లేకపోయి ఉండొచ్చు, అది మార్చుకోండి.
సార్ బిజినెస్ నేమ్ అన్నారు కదా, బిజినెస్ నేమ్ పెట్టే ముందు ఒక ఎగ్జాంపుల్ ఒక లెటర్ చెప్తారా స్టార్టింగ్లో? మీకు numerology ప్రకారం మీకు తెలిసింది
అంటే బాగలేని బాగలేని డేట్ అంటారా, బాగున్నదంటారా?
అంటే మీరు నేమ్ కూడా బాగుండాలి అని అన్నారు కదా, దానికి ఒక లెటర్ చెప్పండి, డేట్ కూడా చెప్పండి.
అవును, ఇప్పుడు డి కానీ ఎం కానీ ఎల్ కానీ ఎస్ కానీ జీ కానీ హెచ్ కానీ ఇవన్నీ బాగుండవు.
అస్సలు బాగుండవా సార్ ఇవన్నీ?
పిఎఫ్ అంటే ఇవి స్టార్టింగ్ బాగానే ఉంటాయి, తర్వాత తర్వాత డౌన్ఫాల్ చేస్తుంటుంది.
ఓకే ఓకే. అంటే ఈ లెటర్స్ మీద అమ్మవార్ల పేర్లు లేదా అయ్యవార్ల పేర్లు పెట్టుకుంటూ ఉంటారు.
అవి పెట్టుకోవద్దు. ఏదన్నా కానీ కొంతమంది మనము దేవుళ్ళ దేవుళ్ళ పేర్లు, పిల్లల పేర్లు, వాళ్ళ పేర్లు, భార్యల పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా పెట్టొద్దు, అది కూడా కంపల్సరీ.
పెట్టుకోవద్దు అలా.
ఎందుకంటే మనం పెట్టే బిజినెస్ పేరు యూనివర్సల్గా ఉండాలి, యూనిక్గా ఉండాలి. ఉదాహరణకి రిలయన్స్ ఉంది, ఇంకా చాలా చాలా కంపెనీలు ఉన్నాయి, వుడ్ వరల్డ్ అని ఏదో చాలా చాలా కంపెనీలు ఉన్నాయి కదా, అవి ఎవరికి సంబంధించిన పేర్లు కాదు.
అవును,
వుడ్ల్యాండ్ అని ఏవేవో ఉన్న కంపెనీలు ఉన్నాయి కదా, అలాంటి మనుషుల పేర్లు కాదు, యూనిక్గా ఉండాలి.
అవైతే అసలు మనుషుల పేర్లు కాదు.
ఆ యూనిక్ నేమ్స్ బాగా సక్సెస్ చేస్తాయి. అసలు ఎప్పుడే కానీ డౌన్ఫాల్ అనేది దాదాపు తగ్గినివ్వదు. ఏదో కొంచెం కొంచెం అటు ఇటుగా ఉంటుందేమో కానీ ఎప్పటికీ మనిషికి టెన్షన్ వచ్చేలాగా చేయలేవు. కానీ ఈ పేర్లతో స్టార్టింగ్ చాలా బాగా రన్నింగ్ అవుతుంది, తర్వాత డౌన్ఫాల్ చేసేస్తుంది, చాలా డేంజరస్.
ఓకే.
అందుకనే పెట్టుకోవద్దు ఇవి. మీకు ఎలాంటి పేరు ఉండాలో ఏంటో నేను సూచిస్తాను, దాన్ని బట్టి చేసుకోండి.
డేట్ కూడా చెప్పండి సార్, ఏ డేట్ పెట్టుకోకూడదు?
డేట్ కూడా ఇప్పుడు ఫోర్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ ఈ డేట్లలో చేయకూడదు.
ఆ డేట్లో అసలు ప్రారంభం చేయకూడదు.
నేను ఒక వీడియో కూడా చేస్తాను, చూసుకోండి. ఈ డేట్లు ఫోర్, థర్టీన్, సిక్స్టీన్ ఇట్లాంటి డేట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా చేసుకోవద్దు బిజినెస్ స్టార్ట్ చేసే డేట్లు.
బిజినెస్ స్టార్ట్ చేయకూడదు.
ఒకవేళ ఉంటే కనుక చూసుకోండి, టెన్షన్ వాతావరణం ఉంటుంది, కేర్ఫుల్.
ఒక ఒకవేళ పెట్టేశాం సార్, అది సరిగా రన్ అవ్వట్లేదు, ఏం చేయమంటారు అంటే?
అందుకే రీఓపెన్ డేట్ పెట్టుకోవచ్చు.
రీఓపెన్ డేట్ పెట్టుకోవచ్చు.
రీఓపెన్ డేట్ అని జస్ట్ దాన్ని ఏం మళ్ళీ మనము పది రోజులు ఆగో ఇరవై రోజులు ఆగే అవసరం లేదు. ఒక మంచి డేట్ చూసుకొని మంచి తిథి డేట్ రెండు కలిసి వచ్చేలాగా నేను ఇస్తాను డేటు. ఆ రోజు కొంచెం పూజ పంతులు గారితో ఒక పూజ చేయించుకొని రీఓపెన్ అని మనమే రాసి అక్కడ ఒక బోర్డు లాగా తయారు చేసి పెట్టుకుంటే కనుక మనము చూస్తుంటాము అక్కడ, దాని ప్రకారం ఎలా చేయాలో నేను చెప్తాను, దానికి ప్రాబ్లం లేదు.
తప్పకుండా సార్.
తర్వాత marriage date, marriage date remarriage ఎలాగనో ఇట్లా రీఓపెన్ డేట్ కూడా మనం చేసుకోవచ్చు.
అలానే.
అలాగే జాబ్లో కూడా కష్టాలు ఉంటే కూడా రీజాయినింగ్ అని కూడా మనం రాసుకొని టెంపుల్కి వెళ్ళి అది రాసుకొని జోబులో పెట్టుకొని జస్ట్ పెట్టుకుంటే ఒక పది రోజులు పదిహేను రోజులు అట్లా టైం పెట్టుకొని వాళ్ళు ఎంతైతే ఫేస్ చేస్తున్నారో అలాంటి సమస్యను పెట్టుకొని దాన్ని చేసుకోవచ్చు.
అంటే ఎక్కడ రాసుకోమంటారు సార్? ఓకే ఓకే.
ఎలాగో దానికి కొన్ని నియమాలు ఉన్నాయి, అవి ఎలాగో నేను చెప్తాను. దానికి ఏం రీజాయినింగ్ జాబ్కి ఏం ఫీజులు ఏం లేవు, ధైర్యంగా ఫోన్ చేయండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ డేట్స్లో ఉంటే కనుక మీరు పలానా డేట్లో నేను జాయిన్ అయ్యాను సార్, నాకు ఈ ప్రాబ్లం ఉంది అని మీరు చేస్తే నేను ఖచ్చితంగా చెప్తాను. అలాగే vehicle number, bank account number ఇవన్నీ కూడా కరెక్ట్గా క్లియర్గా ఉండాలి. ఉన్నప్పుడే మన దగ్గర మనీ కానీ ఇవన్నీ కానీ క్లియర్గా ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మనం ఒక సక్సెస్ వేలో ముందుకు పోతూ ఉంటాము.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ numerologist chandramouli yadav గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, జాబ్ అంటేనే పాలిటిక్స్, ఏ ఎలాంటి సమస్య వచ్చినా లైట్ తీసుకోండి అని అంటూ ఉంటారు, మనం వింటూ ఉంటాం.
అవును అవును సరే.
సో కష్టాలు పడిన ఇబ్బందులు వచ్చినా కూడా అసలు అది దేనికి కారణం సార్?
ఒకటి జాబ్లో కష్టాలు ఎలా ఉంటాయంటే పై ఆఫీసర్ త్రూ ఉంటాయి, కింది వాళ్ళ త్రూ కూడా ఉంటాయి. ఎందుకు పై వాళ్ళు కింది వాళ్ళు అంటే అక్కడ కింది వాళ్ళేమో ఈయనను అనుసరించి పనిచేస్తుంటారు, అంటే ఈయన ఇన్స్ట్రక్షన్స్ మీద పనిచేస్తుంటారు. పై వాళ్ళేమో పైన ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా ఇతను వీళ్ళ కింది వాళ్ళు కానీ ఇతను తప్పు చేసినా కూడా ఇబ్బందులు పెడతా ఉంటారు.
కొంతమందికి అయితే అసలు ఇంకేం చేయలేని పరిస్థితి, ఎంత టార్చర్ ఉన్నా కూడా ఇంకా దాన్ని రన్ చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే.
దాన్ని గవర్నమెంట్ జాబుల్లో చాలా ఉంటుంది ఇది. ప్రైవేట్ జాబ్ అంటే రిజైన్ చేసి వెళ్ళిపోయి వేరే జాబ్లో ఎత్తుక్కుంటూ ఉంటారు.
ఓకే, అవునవును,
కానీ గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేయలేరు, ఏం చేయలేరు, అట్లనే అనుభవించుకుంటూ ముందుకెళ్ళాలి.
ఏం చేయలేము.
కానీ చాలా అవసరం ప్రైవేట్ జాబ్ అయినా గవర్నమెంట్ జాబ్ అయినా ఏదైనా సరే. విత్ విత్ ప్రైవేట్ ప్రైవేట్ జాబుల్లో కొన్ని మనం అగ్రిమెంట్ త్రూ వెళ్తూ ఉంటాం, కానీ అది కూడా పైన మేనేజ్మెంట్ త్రూ కింది వాళ్ళ త్రూ ఈ టీం వర్క్తో పనిచేస్తుంటుంది.
దీనికి పరిష్కారం ఉందా సార్?
కాబట్టి మనము జాయిన్ అయ్యేది అది ఎంత పెద్దదైనా సరే, మనం ఎంత పెద్దవాళ్ళమైనా సరే, ఒకవేళ రాజకీయంగా కూడా మినిస్టర్స్ వాళ్ళు వీళ్ళు కూడా డేట్లలో జాయిన్ అవుతుంటారు. కానీ ఇది ఏం చేస్తుందంటే కొన్ని డేట్లు తిథి బాగానే ఉంటుంది, డేట్లతో మనము చాలా ప్రెజర్ పడుతూ ఉంటాం.
అంటే వాళ్ళు జాయిన్ అయిన డేట్ సరిగా లేదంటారా మీరు?
డేట్స్ అంటే ఇప్పుడు ముఖ్యంగా మనకు ప్రమాణ స్వీకారం చేసే డేట్లు కూడా ఉంటాయి. అది కూడా వీళ్ళు డేట్ అంటే వాళ్ళ జాబ్లో జాయిన్ అయినట్టే.
అవును.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కావచ్చు, ప్రధానమంత్రి గారు కావచ్చు, రాష్ట్రపతి గారు కావచ్చు, ఎవరైనా సరే కొన్ని ప్రమాణ స్వీకారం చేసే డేట్లు ఉంటాయి. ఆ డేట్స్ చాలా అవసరం.
ఓకే.
ఇప్పుడు చాలా మొన్న రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన డేట్ చాలా బాగుంది. అట్లా కొన్ని టైమింగ్స్ కూడా బాగున్నాయి. కరెక్ట్గా లెవెన్ ఫిఫ్టీ త్రీకి కానీ అట్లా చేశారు వాళ్ళు, నేను చూశాను. అది చాలా మంచి టైమింగ్స్ ఉంటాయి. అట్లా ఎలాంటి టైమింగ్స్ ఉంటే బాగుంటుంది, ఏ రోజు మనము జాబ్లో జాయిన్ అవుతున్నాం, ఈ జాబు అది రాజకీయంగా కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ఏదైనా సరే ఆ డేటు మీకు ఇబ్బంది కలగకుండా ఓన్లీ సేవకు పరిమితం కాకుండా డబ్బుతో అన్నిటితో తులతూగడానికి ఒక డేట్
అంటే మనం ఇప్పుడు ఆఫీస్లో ఒక సమస్యను ఫేస్ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా డేటే.
ఖచ్చితంగా ఆ డేట్ మీద ఇంపాక్ట్ అయి ఉంటుంది.
ఆహా, ఓకే.
ఇది ఎలాగనో కొన్ని క్లియర్గా చెప్తాను, మనం చూసుకొని ముందుకెళ్దాం. ఇప్పుడు నెక్స్ట్ మనం జాబ్ గురించి, జాబ్ డేట్స్ గురించి మీకు క్లియర్గా తెలియజేస్తాను. జాబ్లో జాయినింగ్ డేట్స్, జాయినింగ్ డేట్స్ ఏవైతే ఉన్నాయో అవి దేనికైనా తీసుకోండి. ముఖ్యంగా మనకు ఈ డేట్స్ ఉంటాయి: two, twenty, twenty nine, three, twelve, twenty one, thirty, four, thirteen, twenty two, thirty one, five, fourteen, twenty three, six, fifteen, twenty four, seven, sixteen, twenty five, తర్వాత eight, seventeen, twenty six, nine, eighteen, twenty seven. ఇవి మాత్రమే మనకు డేట్స్ ఉంటాయి నెలలో కంపల్సరీ.
అవును.
వన్ నుంచి థర్టీ వన్ వరకు ఇట్లా ఈ డేట్స్ ప్రకారం మనము ఈ గ్రహ ప్రభావం అనేది ఉంటుంది. ఏ డేట్లో జాయిన్ అవుతే మంచిది చాలామంది అడిగి చేస్తుంటారు. నేను ఇది వరకు కూడా ఒక వీడియో చేశాను. చాలామంది అడిగి దీనికి పరిష్కారం ఏంటంటే రీజాయినింగ్. మీకు తెలియక మీరు జాయిన్ అయి ఉంటారు ఒక తిథి ప్రకారంగా. కొంతమంది ఏం చేస్తారంటే గుడికి వెళ్ళి మంచిగా అర్చన చేయించుకొని అది డేట్ చూసుకోరు, తిథి మాత్రమే చూసుకుంటారు. పలానా దశ మంది ఈరోజు పద, ఆ రోజు సెవెన్ ఉన్నా ఎయిట్ ఉన్నా ఏది ఉన్నా ప్రాబ్లం ఏది చేసుకొని ముందుకెళ్తుంటారు. అట్లాగే ఈ డేట్ ఏంటి, రీజాయినింగ్ డేట్ అనేది ఉంటుంది. ఈ రీజాయినింగ్ డేటు మీరు ఎలా చేసుకోవాలి, అసలు కష్టాలు ఇచ్చే డేట్లు ఏంటి ఫస్ట్ మీరు ముఖ్యంగా మీరు
ఒక ఎదుటి వారిది తప్పైనా కూడా వాళ్ళ వాళ్ళు మోస్తారు.
వాళ్ళ మీదనే పడుతుంటుంది అది. అది ఎలాగనో నేను తెలియజేస్తాను. ఒక్కొక్క డేట్ ఒక్కొక్కటి ఉంటుంది. మీరు ఎలా చేసుకోవాలో మీ డేట్ ఆఫ్ బర్త్కు మీ లక్కీ డేట్ ఏంటన్నది చూసుకొని దాన్ని రీజాయినింగ్ అని మీరు రాసుకోవచ్చు. ఇది ఎవరికి చెప్పాల్సిన పని లేదు, మీ సుపీరియర్స్ చెప్పాల్సిన పని లేదు, మీ కింది వాళ్ళకు కూడా చెప్పే పని లేదు. దీన్ని కొన్ని కలర్స్తో చేసుకోవాలి, మీకు లాస్ట్లో చెప్తాను.
ఓకే, అంటే ఆ లెటర్స్ కూడా కొన్ని కలర్స్తో ఉండాలి.
ఏ కలర్తో రాసుకొని ఈ కొన్ని కలర్స్తో ఉండాలి, ఆ కలర్ ఏది ఉండాలి, ఆ డేట్ ఏది ఉండాలి నేను మీకు డైరెక్ట్ చెప్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు కూడా ఒకసారి జస్ట్ సూచాయిగా మీకు చెప్తాను, చూసుకోండి, లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. ఇక్కడ మీరు జాయిన్ అయ్యే డేటు one ఉంటే చాలా మంచిది, టెన్ ఉన్నా చాలా మంచిది, నైంటీ ఎయిట్ ఉన్నా మంచిది.
One సార్ వన్ టెన్ నైన్టీన్ అని అంటున్నారు, చాలా మంచిది అని.
అవును, తిది ఏదైనా సరే, అష్టమైనా సరే అమావాస్య అయినా సరే ప్రాబ్లం లేదు.
తిది ఏదైనా ఉండొచ్చా? ఉండొచ్చు. ఓకే, ఏదైనా ఉండొచ్చు.
ఇంకా అష్టమి అంటే కష్టాలు ఇస్తుంది అని చెప్తారా. ఇక్కడ మన కాడికి వచ్చేసరికి ఎయిట్ అంటాం అష్టమిని, కానీ ఎయిట్ డేట్ అంటున్నాం మనం అక్కడ. నువ్వు అష్టమి అని రాయట్లేదు, డేట్ రాస్తున్నాం.
డేట్ రాస్తున్నాం.
ఏ రోజు జాయిన్ అయినావు అంటే ఎయిట్ రోజు జాయిన్ అయినా అంటావు, అది అష్టమి కాదు కదా, జాయిన్ అయ్యామని రాసుకోలేదు కదా.
అవును, అష్టమి రోజు జాయిన్ అయ్యామని చెప్పాం కదా.
అట్లా ఇక్కడ దశమి ఉంటుంది కానీ ఎయిట్ డేట్ ఉంటుంది.
అవును,
దశమిని రాయట్లేదు. దశమి మంచిదే, నవమి మంచిదే, ఇవన్నీ మంచివే, పంచమి మంచిదే, ఇవన్నీ మంచివే, ఇక్కడ మంచివే.
అమావాస్య కూడా మంచిదే అంటున్నారు.
ఇప్పుడు నవమి అంటే ఏంటి మనకి ఇక్కడ నైన్ నంబర్, దశమి అంటే ఏంటి పది నంబర్, టెన్ నంబరు, పంచమి అంటే ఏంటి ఫైవ్ నంబరు. నువ్వు పంచమి రోజు జాయిన్ అయినావు కానీ ఎయిట్ ఉంటుంది, సెవెంటీన్ ఉంటుంది, ట్వంటీ సిక్స్ ఉంటుంది, కానీ సెవెన్ ఉండొచ్చు.
Okay sir.
ఈ డేట్లలో జాయిన్ అయితే ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయనేది మీకు చెప్తాను. ఇప్పుడు వన్ టెన్ నైన్టీన్ రోజు మీరు జాయిన్ అయితే అయితే కనుక చాలా మంచి పొజిషన్ వస్తుంది, ఫాస్ట్గా ప్రమోషన్స్ వస్తాయి, మంచి సూపర్గా మీరు ఒక ఆ ఆఫీస్కు సంబంధించిన మంచి పొజిషన్లోకి వెళ్ళిపోతారు, చాలా బాగుంటుంది అది, రైట్.
ఓకే,
ఇంకా ట్వంటీ ఎయిట్కి వస్తే ఇక్కడ ఇది కూడా వన్నే కదా, వన్ టెన్ నైన్టీన్ ఇది కూడా వన్నే, ఇది కూడా వన్నే, ఇది
అవును సార్. ట్వంటీ ఎయిట్ కూడా వన్నే.
వన్నే కదా. కానీ ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొన్ని.
ఓకే, ట్వంటీ ఎయిట్లో.
ట్వంటీ ఎయిట్లో ఏముంటుందంటే టూ ఏముంటుందంటే మీకు ఏదన్నా పని అంటే మీరు పై వాళ్ళకు అన్ని పనులు చేసి పెడతారు వాళ్ళకి, కానీ చాలా బాగా పని చేసి పెడతారు, మీరు ప్రతిదానికి ఇట్లా చేస్తుంటారు, ఇది ఓకే పర్లేదు అక్కడి వరకు, అంటే సుపీరియర్ కాబట్టి చేస్తూ ఉంటారు. కింది వాళ్ళకు కూడా బతిలాడి బతిలాడి చేయించుకోవాలి, ఇది వరకు ఓకే. కానీ మీరు చేసే పనులు పై వాళ్ళు చెప్పినా సరే కింద వాళ్ళు చేసినా సరే పనులు స్లోగా ఉంటాయి, మీ పనులన్నీ కూడా స్లోగా జరుగుతాయి.
ఓకే.
అంటే చాలా స్లోగా. ఇప్పుడు ఒకసారి ఒక గంటలో అవ్వాల్సిన పని ఐదారు గంటల్లో అవుతుంది. అది పైన అతనికి కోపం వస్తుంది, కింద మీరు ఇతను మీరు వీళ్ళ మీద కోపపడాలి. ఇది మీ మీదనే చూపిస్తుంది. అంటే కింద వాళ్ళందరూ కూడా మంచి రేట్లో జాయిన్ అయ్యారు కదా అంటే ఇక్కడ చేసేది మీరు, వర్క్ వర్క్ చేసేది మీరు కాబట్టి మీ పైన పడుతుంది, వాళ్ళ కోసం కాదు.
అవును.
కాబట్టి ఇక్కడ జవాబుదారితనం మీరు మీ త్రూ జరుగుతుంది.
మనం చేసే వర్క్ ఏదైనా సరే ఇది చూసుకోండి. నెక్స్ట్ ఇదే టూ కూడా జాయిన్ అవ్వద్దు. ఇక్కడేం జరుగుతుందంటే ఈ టూలో ఓకే ఓకే అని ఇందాక చెప్పాను కదా, ఈ టూలో ట్వంటీ ఎయిట్లో ఈ ఓకే కూడా ఇలాగే అవుతుంది. కానీ ఇక్కడ అప్పుల పాలవుతారు. ఎందుకు అవుతారు?
ఓకే, జాబ్లో జాయిన్ అయ్యాక.
మీకు డబ్బు వస్తుంది, మీ జీతం మీకే వస్తుంది, అంత బాగానే ఉంటుంది. అప్పుల పాలు ఎందుకు అవుతారంటే ఈయన ఇతని ఫ్రెండ్ ఉంటాడు కదా, ఫ్రెండ్ కోసం షూరిటీ పెడతాడు, ఫ్రెండ్ కోసం ఇతనికి వచ్చిన డబ్బును సాక్రిఫైస్ చేస్తాడు, ఇదంతా ఉంటుంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అవును. ఓకే,
సేమ్ మళ్ళీ మంచి పొజిషన్లో ఉంటారు, అన్నీ బాగానే ఉంటాయి, డబ్బు పరంగా లాస్ అవుతారు. షూరిటీస్ మాత్రం ఈరోజు మీరు ఒకవేళ మీరు రీజాయినింగ్ డేట్ రాసుకున్నా రాసుకోకపోయినా పర్లేదు, ఈ డేట్లో మీరు ఒకవేళ జాయిన్ అయితే ఎవరికి డబ్బులు ఇవ్వకండి.
లెవెన్లో.
మొహమాటమైనా సరే, అరే బాబు నీకు హోటల్లో తిండి పెడతాను, లేకుంటే నా ఇంటికి వచ్చి తాగు తిను ఏమైనా చేసుకో అని చెప్పండి, కానీ డబ్బు ఇవ్వద్దు, షూరిటీస్ పెట్టొద్దు, ఏది చేయకండి.
కానీ డబ్బులు మాత్రం ఇవ్వకూడదు.
లేదు సార్ నాకు ఇదంతా ఎందుకు, రీజాయినింగ్ డేట్ చెప్పండి నాకు ఒక ఫోన్ కొట్టండి, దీనికి ఏం ఫీజు తీసుకోను, హాయిగా మీకు చెప్తా, ప్రాబ్లం లేదు, రైట్?
లెవెన్ డేట్లు.
ఇది ప్రాబ్లం. నెక్స్ట్ త్రీ అయితే త్రీ అయినా సరే ఏం జరుగుతుందంటే త్రీకి మంచి సూచనలు ఉంటాయి మీ దగ్గర, అన్నీ మీ సుపీరియర్స్ కానీ మీ కింది వాళ్ళకి కానీ మంచి సలహాలు సూచనలు అన్నీ ఇస్తుంటారు, కానీ ఇక్కడ డబ్బు పట్ల నష్టపోతారు.
త్రీ వాళ్ళు.
త్రీ వాళ్ళు అంటే కింది వాళ్ళకో పై వాళ్ళకో డబ్బు ఇస్తారు వీళ్ళు, వాళ్ళు తిరిగి తిరిగి ఇవ్వరు, నష్టపోయే ఛాన్స్ ఉంది, వీళ్ళు చాలా ప్రాబ్లం ఎదుర్కొంటారు.
ఇవన్నీ డేట్స్ కూడా అంతేనా సార్ ఇంకా?
Same three twelve twenty one thirty same కూడా మీరు డబ్బు నష్టపోయే ఛాన్స్ ఉంది, జాగ్రత్త. ఎందుకంటే మీ వల్ల అందరికీ లాభమే, మీ పై వాళ్ళకు లాభమే, కింది వాళ్ళకు లాభమే, కానీ డబ్బు నష్టపోతారు.
అవును,
దయచేసి డబ్బులు ఇవ్వకండి, మీరు సూచనలు సలహాలు అన్నీ ఇవ్వండి కానీ డబ్బు ఇవ్వకండి, చూసుకొని జాగ్రత్త.
తప్పకుండా sir.
Next four thirteen twenty two thirty one ఇక్కడ పై వాళ్ళతో కింది వాళ్ళతో మీకు బాగా డిస్టర్బ్ ఉంటుంది.
Twenty two thirty one.
అంటే మీరు పని చేయక ఎంత చేసినా కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తారు మీకు, మిమ్మల్ని అక్కడ నుంచి లేకుండా పంపించాలనే తట్లు చేస్తారు. ఇది మాత్రం చూసుకోండి. కొంతమంది ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు. నేను లాస్ట్ మీకు చెప్పలేదు, జాబ్లు జాయినింగ్ డేటు అంటే ఒక జాబ్ ఇప్పుడు మన రీసెంట్గా ఒక అతను నాకు కానిస్టేబుల్ డిపార్ట్మెంట్లో మంచి పొజిషన్ వచ్చింది. ఇప్పుడు ఆయనకి ఫోర్త్ రోజు జాయినింగ్ అయ్యాడు. అంటే డ్యూటీలోనే ఫస్ట్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఫోర్త్ రోజు జాయిన్ అయ్యాడు. బాగా డిస్టర్బ్ ఉందంట ఆయనకి. నేను మొన్న ఒక వీడియో చేసినప్పుడు చెప్పాడు, ఫోర్త్ రోజు జాయిన్ అయ్యాను సార్, కాకపోతే నాకు ఇదే సిచ్యువేషన్ చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, ఇది అర్థం కావట్లేదు, నన్ను అక్కడ నుంచి పంపించాలని అదంతా చేస్తున్నారు, నేను చాలా నిక్కెచ్చుకుంటాను. అంటే ఈ ఫోర్త్ రోజు ఉన్న వాళ్ళు చాలా నిక్కెచ్చుకుంటారు, నిజాయితీగా ఉంటారు, కొన్ని విజన్స్ ఉంటాయి, అన్నీ సాకారం చేసుకుంటుంటారు ఈరోజు జాయిన్ అయితే. కానీ వీళ్ళందరితో డిస్టర్బ్ ఉంటుంది వీళ్ళకి. ఈ డిస్టర్బెన్సెస్ వల్ల ఏ పని చేసుకోలేరు, డబ్బు నష్టపోతారు, అంతా కూడా ఇబ్బంది జరుగుతుంది.
అవును,
జాయిన్ కాకపోవడమే మంచిది.
ఫోర్ వాళ్ళు.
రైట్? ఫైవ్ కానీ ఫోర్టీన్ కానీ ట్వంటీ త్రీ జాయిన్ అవ్వడం మంచిది, చాలా మంచిది ఎవరికైనా సరే.
మంచిది. ఓకే.
అక్కడ మంచి కమ్యూనికేషన్ ఉంటుంది, కింది వాళ్ళతో కానీ పై వాళ్ళతో కానీ చాలా బాగుంటుంది, మంచి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫైవ్ కూడా చాలా బాగుంటుంది, జాయిన్ అవ్వచ్చు. అది ఎవరు
అంటే సార్ ఈ ఫైవ్ అనేది జాబ్కి ఇంకా బిజినెస్కి మాత్రమే వర్క్ చేస్తుందా?
బిజినెస్కి మంచికి కమ్యూనికేషన్కి చాలా బాగుంటుంది.
Okay sir.
ఇది మ్యారేజ్ డేట్కి సరిపోదు, మళ్ళీ ఓన్లీ జాబ్ జాయినింగు బిజినెస్ పరంగా చాలా బాగుంటుంది.
బిజినెస్కి.
ఇక్కడ మంచి కమ్యూనికేషన్ ఉంటుంది, ఆఫీస్లో అందరితో మంచి కలివిడి తిరుగుతుంటారు, చాలా బాగుంటుంది. ఇక్కడ ఒకవేళ మీకు ఏదన్నా ఈ జాబ్లో జాయిన్ అయినా కూడా ఇంకా వేరే ఉన్నాయంటే అది వేరే ప్రాబ్లం ఉండొచ్చు, చెప్పలేం. ఇది మంచిది. సిక్స్ కానీ ఫిఫ్టీన్ కానీ ట్వంటీ ఫోర్ కానీ చాలా మంచిది. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తుంటారంటే కొంతమంది ఫైనాన్స్ బిజినెస్ చేస్తుంటారు వీళ్ళు సిక్స్ ఫిఫ్టీన్, కొంతమంది చిట్లు వేస్తుంటారు, ఫైనాన్స్ వడ్డీలకు తిప్పుతుంటారు, ఇదంతా ఉంటుంది.
ఓకే, వీళ్ళు.
వీళ్ళకి చాలా బాగుంటుంది. అంటే వీళ్ళు ఎంత పని చేస్తున్నా కూడా చాలా డబ్బు మిగులుతుంటుంది, ఎటువంటి టెన్షన్ ఉండదు వీళ్ళకి.
Okay sir.
డబ్బు ఇస్తూ ఉంటారు. ఒకవేళ ఇవ్వలేని పక్షంలో ఉంటే కంచి హండ్రెడ్ పర్సెంట్ నేను చాలామంది చూశాను, ఏ రోజు జాయినింగ్ అయ్యామంటే సిక్స్త్ రోజు జాయిన్ అయ్యాను సార్ అంటారు. మనీని రొటేషన్ చేస్తూనే ఉంటారు వాళ్ళు. కొంచెం ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండండి. కొంతమంది మీరు ఏ టైంలో ఎవరికి ఇస్తున్నారో, ఎలాంటి వాళ్ళకి ఇస్తున్నారో వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఏంటో చూసుకోండి ఫస్ట్. ఏంటంటే నష్టపోయే ఛాన్స్ ఉంటుంది. డబ్బు బాగుండి మీ దగ్గర ఉంచుకోండి, ఎలాంటి వాళ్ళకి ఇస్తున్నామో చూసుకొని ఒకవేళ నాకు చెప్పినా కూడా నేను ఓకే చేస్తాను.
ఏ డేట్లో ఇస్తున్నామో చూసుకోవాలి.
ఇతను రీసెంట్గా ఒక అతను కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యాడు.
Okay.
Last two years back నన్ను అడిగాడు, సార్ ఏ రోజు జాయిన్ అయితే బాగుంటుందంటే ఫిఫ్టీన్త్ రోజు జాయిన్ కమ్మని చెప్పాను. లెక్చరర్ ఏమీ లేదు అతనికి, మన దగ్గరికి నంబర్ కూడా తీసుకోలేని స్థితిలో ఉన్నాడు.
ఓకే.
అంటే ఒక సిక్స్ థౌసండ్ ఎంతో ఉన్నది అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ నంబర్, అతను తీసుకున్న నంబరు. అతను నంబర్ తీసుకున్న తర్వాత జాబ్ వచ్చింది. ఏ రోజు జాయిన్ అవ్వాలంటే ఫిఫ్టీన్త్ రోజు జాయిన్ కమ్మన్నా. క్యాజువల్గా మంచి డేట్ అనేది జాయిన్ అయ్యాను. ఇప్పుడు రీసెంట్గా ఈ వన్ ఇయర్ నుంచి అందరికీ మరి ఎట్లా డబ్బు వస్తుందో నాకు తెలియదు కానీ మంచిగా ఒక్కొక్కరికి ఇరవై వేలు, ముప్పై వేలు, లక్ష రూపాయలు అట్లా ఇంట్రెస్ట్లకి ఇస్తున్నాడు జాయిన్ అయినందుకు.
ఈ డేట్లో జాయిన్ అయినందుకు.
చాలా హ్యాపీగా అనిపించింది నాకు.
ఓకే.
అట్లా అది చేస్తుంది. సెవెన్ కానీ సిక్స్టీన్ కానీ ట్వంటీ ఫైవ్ కానీ ఇది ఆఫీస్లో ఉన్న పై వాళ్ళతో కానీ కింది వాళ్ళతో కానీ రిలేషన్షిప్ కట్ చేస్తుంది. జాగ్రత్త, దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ డేట్లో రిలేషన్షిప్ని కట్ చేస్తుంది, ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. రీజాయినింగ్ అయితే వీళ్ళకి చాలా అవసరం. ఈ ఫోర్ కానీ సెవెన్ కానీ ఎయిట్కి సంబంధించిన వాళ్ళతో కూడా రీజాయినింగ్ చాలా అవసరము. ఎయిట్ కూడా మీకు చేసే పనులలో చాలా స్లో చేస్తుంది. స్టార్టింగే చెప్పాను నేను, తిథి బాగుండడం కాదు, తేదీ బాగుండాలి. ఈ తేదీ ఏంటన్నది చూసుకొని రీజాయినింగ్ పెట్టుకోండి. అలాగే నైన్ ఉన్నా ఎయిటీన్ ఉన్నా ఇది కూడా చాలా ప్రాబ్లం చేస్తుంది. అంటే ఎక్కువ కోపంగా ఉంటాడు, ఈ వ్యక్తి పైన వాళ్ళతో ఉండొచ్చు, కింది వాళ్ళతో ఉండొచ్చు.
నైన్ వాళ్ళు
ఈ కోపాన్ని ప్రదర్శించినప్పుడు మీరు సస్పెన్షన్ చేయొచ్చు, గొడవలు చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, ఇబ్బందులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ ట్వంటీ సెవెన్తో రిలేషన్షిప్ కట్ అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ డేట్లు మీకు ఎలా ఉన్నాయో చూసుకొని మీరు ఒకవేళ ఏ రోజు జాయిన్ అయ్యారో మీ ఫోన్ నెంబర్స్ ఏం అవసరం లేదు, మీరు కింద పెట్టండి. మీరు ఎలాంటి సమస్యను ఎదుర్కొంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ ఈరోజు ఏంటంటే నెక్స్ట్ మనం చెప్పబోయేది రీజాయినింగ్ డేట్ గురించి చెప్తాను కదా. మీరు రీజాయినింగ్ అనుకోండి, ఉదాహరణకు జూన్ మంత్ ఇది, రీజాయినింగ్ డేట్ అని రాసుకోండి. ఎట్లా రాయాలంటే ఒక వైట్ పేపర్ తీసుకొని, ఇలాంటి వైట్ పేపర్ ఉంటుంది కదా, ఈ వైట్ పేపర్ మీద రీజాయినింగ్ డేట్ అని మీ జాబ్ రీజాయినింగ్ డేట్ అనేది మీకు ఎట్లా ఉంటుంది కాబట్టి, లేకపోతే ఒకటి పైన మీ జాబ్కు సంబంధించింది, ఒకవేళ మీరు ఏపీపీఎస్సీలోగా ఉండొచ్చు, ఏపీ పోలీస్గా ఉండొచ్చు, ఏపీ పోలీస్లో నేను ఉన్నాను అనుకోవచ్చు. మీ డిపార్ట్మెంట్ పేరు ఏదైతే ఉందో, మీ కంపెనీ పేరు ఏదైతే ఉందో అవి రాసుకోండి. నేను ఏపీ పోలీస్లో ఇలా పైన ఏపీ పోలీస్ అని రాసుకోండి. మీ డిపార్ట్మెంట్ పేరు ఏదైతే ఉందో అది. ఒకవేళ నన్ను అడిగినా నేను చెప్తాను. రీజాయినింగ్ డేట్ అని ఉదాహరణకు ఫిఫ్టీన్ ఉంది, సిక్స్ ఉదాహరణకు మాత్రమే ఇది, ట్వంటీ ఫైవ్ ఇలా రాసుకోవచ్చు. ఇక్కడ ఇది రాసుకొని మీరు
చూసుకుంటే ఇప్పుడు వచ్చే ఫిఫ్టీన్ కూడా మంచి డేటే.
ఫిఫ్టీన్ డేట్, అందుకనే నేను జస్ట్ క్యాజువల్గా రాశాను, ఇది అందరికీ అని కాదు, మంచిదే ఉంది ఇది కూడా. మీరు ఏం చేస్తారంటే ఈ డేట్ రోజు గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి పంతులు గారికి చెప్పి అక్కడ మీరు ఈ రీజాయినింగ్ డేట్ అని జస్ట్ పూజ చేయించుకోండి. పూజ చేయించుకొని మీ పాకెట్లో ఎక్కడో చోట ఒక టెన్ డేస్ పెట్టుకోండి.
Okay sir.
పెట్టుకున్న తర్వాత దీన్ని మీ ఆఫీస్ ఆవరణలో కావచ్చు, మీకు క్యాబిన్స్ ఉంటే కనుక క్యాబిన్స్లో పెట్టుకోండి, లేకపోతే కొన్ని గ్లాసెస్ టేబుల్స్ ఉంటాయి దాంట్లోనైనా పెట్టుకోవచ్చు.
అవును,
లేకపోతే మీరు పడుకుని ఒక ఫ్రేమ్ కట్టించుకొని ఈ రీజాయినింగ్ డేట్ అనేది పెద్ద అక్షరాలతో, ఈ లెటర్స్ ఎలా ఉండాలంటే, ఈ నంబర్స్ ఎలా ఉండాలంటే గ్రీన్తో ఉండాలి. గ్రీన్తో ఉండి బాగా మీకు కనిపించేలాగా రీజాయినింగ్ డేట్ అని ఈ డేట్ని ఫ్రేమ్ చేయించి పెట్టుకొని పెట్టుకుంటే ఫ్రేమ్ చేయించుకోవచ్చు, ఏముంది.
డేట్ మొత్తం గ్రీన్ అంటే ఫ్రేమ్ చేయించలేం కదా మనం, అట్లా అని ఆఫీస్లో పెట్టుకోలేం కదా సార్.
ఆఫీస్లో కాకుండా ఆఫీస్లో ఏంటంటే టేబుల్ మీద పెట్టుకోండి, పర్లేదు.
ఓకే,
టేబుల్ మీద గ్లాస్ టేబుల్ ఉంటుంది, అది పెట్టుకోవచ్చు. లేకపోతే ఇంట్లో కూడా పెట్టుకోండి. ఇంట్లో మనం పడుకున్న టైంలో లేచి చూస్తాం కదా, మనం ఇలా లేచి మన తల ఇలా ఉంటుంది, లేచి చూడంగానే అది కనిపించేలాగా పెట్టుకుంటే కనుక మంచి పవర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
తప్పకుండా సార్. జాబ్లో జాయిన్ అయ్యేటప్పుడు తిథి కాదు తేదీ అవసరం అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
అవును, Thank you అమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.